Welcome to M M C News.
ఉన్నప్పటి నుంచి.
నీళ్ళే.
ఫోటోలు తీసుకొని పేపర్లో టీవీలో పెట్టడమే.
అంతే.
ఫోన్లో. తీయేద్దాం కదా ఉండేవాడు.
పిల్లలు కూడా.
స్టాప్ చేస్తుంటా, వీడియో స్టాప్ చేస్తుంటా.
ఏయ్ ఈ పక్కన పిల్లకాయలు బన్నీ మామ.
ఏ నువ్వు వీడియో తీబెల్లా రే, నువ్వు తీబెల్లా.
ఏయ్ ఫోన్ ఆపారని
ఏడ్రా
తీసా మీరు మాట తీసా.
ఆ జనాభా ఈ జనాభా కదా.
నీ జనాభా వెనక్కి వచ్చేప్పుడు చేస్తాం మళ్ళా.
మీ నాయన అజనా అజనా మీ ఆయన.
ఈ నీళ్ళు ఆ నీళ్ళు అన్ని
తీరు వస్తారు వస్తానన్నా.
వెంకటగిరి ఇరవై ఐదు వార్డు కాంపాళం పన్నెండో వార్డు నుంచి కలిపి మాట్లాడుతున్నాను.
వెనక్కి పోండ్రా, వెనక్కి పోండ్రా. ఏయ్ వెనక్కి పో. పట్టుకో, ఇది పట్టుకో. వెనక్కి పోండ్రా, వెనక్కి పోండి.
ఇక్కడ గత వెంకటగిరి పుట్టంగా పుట్టినప్పుడు వెంకటగిరి పుట్టంగా ఈ ఇక్కడ ఒక సబ్స్టేషన్ కట్టారు.
ఇటు పో, పో, ఇటు విడు, ఇటు పెట్టు. ఆయన మొహం అర్థందే.
అది ఇక్కడ ఈ కాంపాళం వచ్చే ఏరు గుడ్డేరు అంటారు.
జూమ్ పెట్టు, జూమ్ పెట్టు.
వర్షాకాలం వస్తే ఈ గుడ్డేరు ఎక్కువగా వెళ్ళవచ్చినప్పుడు ఇది దాటుకోలేరు, నీళ్ళు ఇబ్బంది, నీళ్లు దాటేదానికి ఇబ్బంది జనాభాకి. అందులో భాగంగా ఒక రోజు బారొచ్చు, రెండు రోజులు బారొచ్చు. వానలు ఎక్కువగా నడిస్తే వానలు ఎక్కువ వచ్చినప్పుడు రెండు మూడు రోజులు కూడా బారుతుంది. అప్పుడు తీవ్రంగా ఇక్కడ ఒక వెయ్యి కుటుంబాలు కాంపాళం గ్రామంలో వెయ్యి కుటుంబాలు ఉన్నాయి, అన్ని అన్ని కులములు వెయ్యి కుటుంబాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఈ కాంపాళం గ్రామమే కాకుండా ఇక్కడ యువతల గులసంద్రం అనేది ఉంది. గులసంద్రం కూడా ఇదే దారిన వాళ్ళు పాలు కూడా ఎత్తుకుపోయి పొద్దున్నే ఉదయాన్నే పాలు ఎత్తుకుపోయి వ్యాపారం అమ్ముకుంటారు. వాళ్ళకి కూడా ఇబ్బంది, వాళ్ళు కూడా ఒక వంద కుటుంబాలు అక్కడి నుంచి కూడా ఈ దారినే పోవాలా. కాబట్టి ఇది ఈ ఈ బ్రిడ్జిని ప్రభుత్వం గుర్తించి దీన్ని మళ్ళా ఒక హైట్ హైట్ చేసి కొత్త బ్రిడ్జిగా ఒక హైట్ రెండు అడుగులు మూడు అడుగులు ఎత్తు చేసి హైట్ చేసి కట్టాలని మేము కోరుతున్నాం కాంపాళం గ్రామం ప్రజలు. అదేవిధంగా గత ప్రభు గత పదహైదు రెండు వేల పద్నాలుగులో టీడీపీ వస్తే అప్పుడు వెంకటగిరి ఎమ్మెల్యే గారు ఇది బ్రిడ్జి శాంక్షన్ చేసిన దానికి శాంక్షన్ అయిందన్నారు. కాబట్టి మళ్ళా వైసీపీ వచ్చిన తర్వాత అది ఆగిపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మళ్ళా వెంకటగిరి ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎట్టా ప్రజల పట్ల సానుభూతి చూపించి ప్రజల పట్ల శ్రద్ధ చూపిస్తున్నాడు కాబట్టి, ప్రజల్ని గుర్తిస్తున్నాడు కాబట్టి మేము ఇక్కడ కాంపాలెం ప్రజలు కోరేది ఏంటంటే ఆయన ప్రభుత్వంలోనే ఈ బ్రిడ్జిని హైట్ లేపి కట్టాలని చెప్పి ఈ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎల్ల వస్తే ఎల్ల వస్తే పాపము వాళ్ళు వాళ్ళ డ్యూటీలో డ్యూటీ ఎక్కడున్నా కూడా సరే వాళ్ళు డ్యూటీ ముగించుకొని ఇక్కడ వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఎల్లవ దగ్గర దాకా కూడా ప్రతి సంవత్సరం పోలీసులు కూడా ఇబ్బంది పడతారు. రేత్రి పొగులు కూడా ఇక్కడ కాపలా కాసి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తించి ప్రభుత్వం బ్రిడ్జి కట్ బ్రిడ్జి హైట్ లేపి కట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా బాలేపల్లి మండలం కానీ, డక్కిలి మండలం కానీ, ఇటు వెంకటగిరి మండలంలో కానీ ఈ ఈ కాలువలు ఎక్కడెక్కడైతే ఈ వానకి నీళ్లు పారుతున్నాయో అక్కడ జనాభా ఇబ్బంది పడతారని చెప్పి ప్రతి కాలువల కాడ మన వెంకటగిరి సిఐ గారు ప్రతి కాలువల కాడ పోలీసు వాళ్ళని పెట్టి భద్రత ఏర్పాటు చేశాడు. అదేవిధంగా వెంకటగిరిలో కూడా చింతకుంట కాలువ కానీ, కాంపాళం కానీ, పెద్దాళం కాడ కానీ మన ఎస్ఐ వెంకటగిరి ఎస్ఐ గారు కానీ, మన వెంకటగిరి సిఐ గారు కానీ శ్రద్ధ తీసుకొని ఒక వారం నుంచి వాన పడుతుంటే ఎప్పుడు ఎలా వస్తుందా, ఎప్పుడు ప్రజలు దాటుకునే దానికి ఇబ్బంది పడతారని చెప్పి రేత్రి పోగులు పాపము వాళ్ళు కూడా ఈ విషయం మీద శ్రద్ధ తీసుకున్నారు. రాత్రి కురిసిన వానకి ఎక్కువ కురిసిన వానకి ఇప్పుడు కాలువలు బాగా ఎక్కువగా ఇబ్బంది పడు పడుతున్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళు ఎవరిని ప్రజల్ని మీరు లోతులో దిగబాకని చెప్పి పోలీస్ సిబ్బంది కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ ఈ విషయం మీద గట్టిగా శ్రద్ధ తీసుకొని ప్రజలకి భద్రత ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని ఇక్కడ బ్రిడ్జిని లేపాలని చెప్పి కోరుకుంటూ ఈ ముగిస్తున్నాం.